వాళ్ళందరికీ డేటా బేస్ చేసి ఏ రోజు ఏ హాస్పిటల్ ఇచ్చినాం, మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత వాళ్ళకి రిమైండ్ వెళ్ళిపోవాలన్న. ప్రభుత్వం చేసిన పని ముఖ్యం ఇదన్న. హాస్పిటల్ వాళ్ళు చేస్తారా, ప్రభుత్వం చేస్తారా, చేయాలా. చేసి మూడు నెలలకు ఒకనాడు kranthi ఈరోజు రక్తదానం చేసిండు, మళ్ళీ మూడు నెలలకు రిమైండ్ వెళ్ళిపోవాలి, మీ టైం వచ్చింది, మీరు బ్లడ్ డొనేషన్ చేయండి, మెసేజ్ ఫార్వర్డ్ అవుతుండాలి. అవుతున్న వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, వీళ్ళు పట్టుకుని ఏదో టైంలో పోయి ఇస్తారు. అలాంటిది గుర్తు చేయాలా. ఎస్డిపి ఇస్తే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ రిమైండ్ చేయాలా, మీకు టైం అయింది మళ్ళీ ఇవ్వచ్చు మీరు అంటే ఎక్కడో దగ్గర అవకాశం. అంటే మోటివేషన్ లేక చెప్పేవాళ్ళు లేక వ్యవస్థ వెనకబడుతుంది అన్న. ఎందుకంటే మన తెలంగాణ నాలుగు కోట్ల మంది అని చెప్పుకుంటాం అన్న, పాపులేషన్ నాలుగు కోట్లు అంటున్నాం, అవసరం ఆరు ఆరు అరవై లక్షల కంటే ఎక్కువ ఉండదు అన్న. వందలో ఇద్దరు ఇస్తే షార్టేజే ఉండదు అన్న మన తెలంగాణలో. అంటే వందలు ఇద్దరు అంటే ఒకటిన్నర మందే ఇస్తున్నారు ఇప్పుడు, వెయ్యికి పదిహేను మందే ఇస్తున్నారు ఇప్పుడు, పదిహేను మంది ఇరవై మంది ఇవ్వాల్సింది పదిహేను మంది ఇస్తున్నారు. అంటే ఇంకా షార్టేజ్లో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా ఇవి గమనించి ప్రతి హాస్పిటల్లో బోర్డు పెట్టాలన్న. గవర్నమెంట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ అయినా సరే ప్రతి బ్లడ్ బ్యాంక్లో బోర్డు పెట్టాలి. రక్తం చేయడం వల్ల లాభాలేంటి, చేయకపోతే నష్టాలేంటి, ఇదొకటి. అలాగే స్టాక్ బోర్డు ఉండాలి ఖచ్చితంగా, ప్రైస్ బోర్డు ఉండాలి. ఏ హాస్పిటల్లో పోవన్నా నువ్వు వెరిఫై చేయండి, మీ న్యూస్ ఛానల్ చెప్పడన్నా, ఎక్కడ హాస్పిటల్లో స్టాక్ బోర్డు ఎన్నో ఒక దగ్గర ఉంటుంది, ఫ్రెష్ అమౌంట్ అమౌంట్ బోర్డు ఉండాలి, ఈ ప్రైస్ ఇంత అనేది ప్రైస్ లిస్ట్ ఉండాలి, పెట్టరు, స్టాక్ బోర్డు పెట్టరు. అంటే రూల్స్ ఫాలో కావాలి కదన్నా, డ్రగ్ రూల్, హెల్త్ రూల్ ఇవి ఫాలో కావాలి.
అవును అవును, ఇదంతా నిర్లక్ష్యమే, ఇదంతా సవరించుకోవాలి అని అంటారు.
నిర్లక్ష్యం ప్రభుత్వం ఖచ్చితంగా ఖచ్చితంగా సీరియస్ అయ్యి రేపు పొద్దున్నే రూల్ ఆర్గనైజ్ ప్రతి బ్లడ్ బ్యాంక్లో ఏ స్టాక్ ఉంది ఏది లేదు, ఎవరికి ఏం చేస్తారు మీరు, ఖచ్చితంగా మీ డేటా ఎందుకు చెప్పాలన్న అవేర్నెస్ ఖచ్చితంగా. కాబట్టి గవర్నమెంట్ ఒకటే ఒకటి పెళ్ళికి ముందు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లు ఇస్తారు కదన్నా, వాటికి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ టెస్ట్లో ఒక మూడు టెస్టులు రకాలు అవగాహన చేయాలి. తలసేమియా ఒకటి, హెచ్ఐవి ఒకటి, క్యాన్సర్ ఒకటి. ఈ మూడు టెస్టులు కనుక చేస్తే రేపు పొద్దున మనం చాలామందిని కాపాడగలుగుతాం. ఇవి లేకుండా తలసేమియా అనేది రాకుండా అంతరించే చేయొచ్చు. ఎందుకంటే జన్యుపరమైన వ్యాధి అది తల్లిదండ్రుల నుంచే వస్తుంది కాబట్టి ఆ టెస్ట్ చేసి మీరు ఇది ఫాలో అవ్వండి అని ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి చెక్కు ఖచ్చితంగా వాళ్ళు చేయించుకుంటారు.
అవును అవును అవును
ఐటీసీలో ఐటీసీలో ఫ్రీగా చేస్తారు, గవర్నమెంట్ ఐసీటీసీ కేంద్రాల్లో ఆ టెస్టులు ఫ్రీగా చేస్తారంటే పెళ్లి చేస్తున్న దంపతులు ఖచ్చితంగా మీరు పెళ్ళికి ముందు ఒక టెస్ట్ చేయించుకోండి. ఆ టెస్టులు చేయించుకుంటే క్యాన్సర్, హెచ్ఐవి, హెచ్బిఏ can thalassemia చేసుకుంటే మనం ఈ జనరేషన్ ఆపొచ్చు ఇంతకే.
అవును.
మన ఇండియాలో మూడున్నర కోట్లు ఉన్నారు, మన తెలంగాణలో ఒక నాలుగు కోట్లు నాలుగు లక్షల మంది అని నాలుగు వేల మంది అని చెప్తున్నాం తలసేమియా. వాళ్ళకి రెగ్యులర్గా మంత్లీ మంత్లీ ఒకటి రెండు సార్లు ఎక్కించాల్సి వస్తుంది, చాలా ఉత్పత్తి అనేది ఉండదు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను ముఖ్యంగా వేడుకుంటున్నా, ఖచ్చితంగా మీరు ఇది చేసి, అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా రక్త కొరత లేకుండా అంటే ప్రతి కాలేజీలో, ప్రతి పోలీస్ స్టేషన్, IT company, ప్రతి గ్రామంలో సర్పంచ్, ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇవి జరుగుతున్నాయి. విలేజ్లో ఒకటి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు అన్న, మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు తెలంగాణలో. గ్రామానికి ఒక క్యాంప్ చేసిన విధంగా పన్నెండు వేల క్యాంపులు చేయొచ్చు అన్న. అంటే అవేర్నెస్ కోసం ఒక ముప్పై నలభై మంది ఇచ్చిన గిటంగా మనకు కొన్ని లక్షల యూనిట్లు సేకరిస్తాం. పోలీసులు ఎనిమిది వందల యాభై పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. ఇయర్లీ వన్స్ అంటే మినిమం బేసిక్ ఆలోచనతో మినిస్టర్ గారు నేను వేడుకుంటున్నా. హోమ్ మినిస్టర్ లేడు కాబట్టి నేను కలవడం వీలు కాలేదు, విద్యాశాఖ మినిస్టర్ లేడు కాబట్టి. కానీ కొన్ని విద్యాశాఖ మినిస్టర్ విద్యాశాఖలో ఉన్న కొన్ని లోపాలు ఏంటంటే అంటే డ్రెస్ కోడ్ లేదన్న. వాస్తవానికి డ్రెస్ కోడ్ అనేది ఖచ్చితంగా పెట్టాలన్న కాలేజీలలో. పిల్లలు కాలేజీకి పోతారా ఎక్కడ పోతారా అనేది డ్రెస్ కోడ్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొన్ని కాలేజీలలో Google Pay, PhonePe, online payments లేవన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మా కోడల్ని హాస్టల్లో వేసాం కూకట్పల్లిలో, పేమెంట్ వేస్తే అమౌంట్లు వేస్తే మళ్ళీ క్యాష్ పోయి తెచ్చివ్వాల్సి వస్తుంది. ఎక్కడ పోయి ఏటీఎంలో పోవాలా, ఎందుకంటే ఎంతో అంత ఆన్లైన్ ఇచ్చి కొట్టి మైనస్ అమౌంట్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొన్ని కాలేజీలో ఆన్లైన్ పేమెంట్ అయితే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చిన్న చిన్న కూరగాయ ఐదు రూపాయలు ఆమె కూరగాయలలో పెట్టుకున్నప్పుడు లక్షల లక్షల ఫీజులు తీసుకునే కాలేజీ వాళ్ళు ఇంకా ఆన్లైన్ పేమెంట్ చేయట్లేదు అంటే మరి వాళ్ళు దేనికోసం చేస్తారు అనేది కొంచెం ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఇవన్నీ మార్పు కావాలని కోరుకున్నాను. చివరిగా నేను ప్రతి ఒక్కరికి ప్రేక్షకులందరికీ krtv ఇప్పటివరకు మీరు రక్తదానం చేయని వాళ్ళు ఉంటే ఈ రోజు అన్న స్వాతంత్రం మనకి ఎలా వచ్చింది, ఎన్ని వందల సంవత్సరాలు మనం వేరే వాళ్ళతో పోరాడి మనలు ఎంతమంది బలై సాధించుకున్నారు, వాళ్ళ త్యాగానికి గుర్తుగానన్నా ఈరోజు ఒక్కదాన్ని రక్తదానం చేసి మీ దగ్గరలో ఉన్న బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తదానం చేయండి. చేసి ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతానని వేడుకున్నాను. అలాగే జీవిస్తూ రక్తదానం, మరణిస్తూ నేత్ర అవయవ దేహదానం చేత చనిపోయి కూడా మరి కొంతమంది జీవితాల్లో వెలుగులు నింపదామనే కాసు పెట్టుకుని మేము పనిచేయడం జరుగుతుంది. నాతో పాటు మా అన్నగారు గిటంగా ఉన్నారు, ఆయన మాట్లాడతారు. Thank you.
Thank you అన్న, thank you so much.